పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత. జై పద్మశాలి.
Down down Nirodha Mahender Reddy, Nirodha Mahender Reddy, Nirodha Mahender Reddy, Nirodha Mahender Reddy, down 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 down. Nirodha Mahender Reddy వెంటనే, నిరోధ మహేందర్ రెడ్డి వెంటనే.
పద్మశాలి సంఘంలో పద్మశాలి కుల బాంధవులమందరం కలిసి కేకే మహేందర్ రెడ్డి గారు పద్మశాలి సమాజం మీద మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలకు ఖండిస్తూ మేము వారు నిర్ద్వంద్వంగా బహిరంగంగా నేతన్న చౌక్ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పాలని చెప్పి చెప్పినాం. కానీ ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా ఆయన దాన్ని పట్టించుకోక అగ్రవర్ణ దురహంకారాన్ని చూపెడుతున్నాడని చెప్పి మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు కాళోజీ టీవీలో అది కట్ పేస్టు ఫ్యాబ్రికేటెడ్ అని మాట మాట్లాడుతున్నాడు. కట్ పేస్టు ఫ్యాబ్రికేటెడ్ అయితే ఎవరైతే ఫేస్బుక్లో పెట్టిరో, ఎవరైతే ఛానల్లో పెట్టిరో మరి ఆయన మీద పోయి కేసు పెట్టండి. ఎందుకు కేసు పెడతలేరు? ఎందుకు మీరు ఆయనను ప్రజా ప్రజల సమక్షంలో గుంజుకత్తలేరు? ఇంకా ఇప్పటికీ మభ్య పెట్టాలనే ధోరణి మీరు విడనాడండి. ఏంటండి మాటలు? నిరోధ పట్టుకొని ఆ నిరోధులు అమ్ముకుంటారని మాట్లాడతావా? ఏం ముఖం పెట్టుకుని రేపు సిరిసిల్ల పద్మశాలి సమాజం ముందుకు, అదే పద్మశాలి దగ్గరికి, అదే సిరిసిల్లలోకి ఎట్లా ఎట్లా వస్తావు? ఊరుకుంటామా? ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, నీకు మర్యాదగా చెప్తా ఉన్నాం, నువ్వు ఖచ్చితంగా సిరిసిల్లకు వచ్చి నేతన్న చౌక్ ముందరికి వచ్చి ముక్కు నాలుక రాసి నువ్వు చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే నిన్న చెప్పినట్టు రేపు ఏడో తారీఖు నాడు సిరిసిల్ల బంద్కిస్తాం, బంద్కు పిలిపిస్తాం, సిరిసిల్లను బంద్ చేపిస్తాము. సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాన్ని ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. నువ్వు క్షమాపణ చెప్పకపోతే మంచిగా ఉండదని చెప్పి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.